D J Samba. Exclusive mixes.
Love you Chinnu, నువ్వు దొరకడం నా అదృష్టం. జీవితాంతం ఇలాగే కలిసి ఉందాం.
ఏంటండి అరాచకం? ప్రేమకు పరాకాష్ట అండి ఇది.
D J Samba and D J Money from P V Palem.
చాలా మంచిది. నాకు దొరికిన నా బంగారం వజ్రం.
I love you బంగారం బంగారం బంగారం.
E song mixed by Samba D J Songs from P V Palem.
ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎంతమంది బురద జల్లినా సరే, ఆ, నీకు నేను, నాకు నువ్వు, జీవితాంతం ఇలాగే ఉందాం.
మీరిద్దరు ఒకళ్ళొకరు ఎలా చూసుకుంటున్నారో తెలియదు కానీ ఇద్దరిని కలిపి ఐదు నిమిషాలు చూస్తే నాకు మద్రాస్ వచ్చేలా ఉంది.
Love is blind, okay?
మరి ఎంతరా?
హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్.
E song mixed by D J Samba. Exclusive mixes from P V Palem.
భార్య అనేది ఒక్కరే ఉంటారు. నా జీవితంలో భార్య మా చిన్నునే, ఓకేనా?
నీ పంది మొహానికి అది భార్య అంటరా?
D J Samba and D J Money from P V Palem.
మీరు భర్తగా చెప్పబడుతున్న అఘోరికి ప్రేమ తగ్గిందా? భార్య అయిపోయింది కదా.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు
జస్ట్ హ్యాపీనెస్.
జైలు కూడా మీతో పాటు వస్తుందా?
చేసుకోకపోయినా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఆ హ్యాపీనెస్ జీవితాంతం ఉండాలి.